కూనపరెడ్డి కృష్ణ గారు 6వ వర్ధంతి సందర్భంగా ఏలూరు పట్టణంలో ఉన్న అన్ని సంఘాల ప్రెసిడెంట్లు, యూనియన్ నాయకులు వచ్చారు. కూనపరెడ్డి కృష్ణ గారి అబ్బాయి రాజా గారు, కృష్ణ గారి తమ్ముడు బుజ్జి గారు, కుటుంబ సభ్యులు వచ్చారు. వారికి ఈ సందర్భంగా ఏలూరు పట్టణ కార్మిక సంఘం తరపున కృతజ్ఞతలు. కూనపరెడ్డి కృష్ణ గారు కార్మిక వర్గం కోసం పగలు రాత్రి ఎంతో కష్టపడ్డారు. ఇప్పుడున్న అన్ని సంఘాల ప్రెసిడెంట్లకు గురువు. అలాంటి వ్యక్తికి అందరం నివాళులు అర్పించడం జరిగినది. ఈ కార్యక్రమానికి కార్మిక వర్గం పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అక్కడ ఉన్న వారందరికీ బిర్యానీ ప్యాకెట్స్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏలూరు పట్టణంలో ఉన్న నాయకులకు, కార్మికులకు పేరు పేరున అందరికీ పేరు పేరున కూనపరెడ్డి కృష్ణ గారి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
కూనపరెడ్డి కృష్ణ గారు 6వ వర్ధంతి సందర్భంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు నా తోటి కార్మిక సంఘాల ప్రెసిడెంట్లకు, వైస్ ప్రెసిడెంట్లకు, సంఘం పెద్దలకు అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. మరి కృష్ణ గారు భవన నిర్మాణ సంఘానికి ప్రెసిడెంట్గా ఎన్నో సంవత్సరాలు పగలు రాత్రి సేవ చేసిన వ్యక్తి. ప్రెసిడెంట్ అంటే ఇదిగో ఇలా ఉండాలి అని చూపించిన దారి చూపించిన వ్యక్తి. మనం ఇవాళ గతాన్ని గుర్తు చేసుకోవాలి. మన సంఘం కోసం ఎంతమంది కష్టపడితే ఈ రోజున మనం ఇలాగా ఉన్నామనేది గుర్తు చేసుకోవాలి. మరి ఈ సందర్భంగా కూనపరెడ్డి కృష్ణ గారి అబ్బాయి అయిన రాజా గారికి, వాళ్ళ బ్రదర్ అయిన బుజ్జి గారికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. మరి ఈ ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర 4.5 సంవత్సరాలు దాటింది. ఈ ప్రభుత్వం వల్ల భవన నిర్మాణ కార్మికులు డబ్బుని 900 కోట్ల రూపాయలు తీసుకోవడం జరిగింది. ఎక్కడైనా ప్రభుత్వం ప్రజలకు పనిచేస్తుంది, కార్మికుల కోసం పనిచేస్తుంది, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తుంది. మరి అభివృద్ధి అంటున్నారు. అభివృద్ధి అంటే కార్మిక శాఖలో ఉన్న డబ్బును తీసుకోవడం అని జగన్ గారు నిరూపించినందుకు జగన్ గారికి ఈ సందర్భాన్ని కృతజ్ఞతలు చెప్తున్నాను. రిజిస్ట్రేషన్ ప్రకారంగా 40 లక్షల మంది కార్మికులు ఉన్నారు. రిజిస్ట్రేషన్ కాకుండా 40 లక్షల మంది కార్మికులు ఉన్నారు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క కార్మికుడికి కానీ, ఏ ఒక్క కార్మిక కుటుంబ సభ్యుడికి కానీ, భార్యకు కానీ, పిల్లలకు కానీ ఒక్క రూపాయి అందలేదు. ఇలా చెప్పడం మాకు చాలా దురదృష్టంగా ఉన్నా కూడా వాస్తవాలు చెప్పాలి. జగన్ గారి ప్రభుత్వం ఈ 80 లక్షల మంది కుటుంబాలని, భార్యా బిడ్డలని, భవన నిర్మాణ కార్మికుల్ని అవమానించినట్టుగా నేను ఈ సందర్భంగా భావిస్తున్నాను. నాకు ప్రభుత్వం అన్న గౌరవం, జగన్ గారు అన్న గౌరవం, కానీ మా తాపీ మేస్త్రులు, మా కార్మికులు ఎన్నో కష్టాలతో, బాధలతో, సమస్యతో ఉన్నారు. దాని సందర్భంగా చెప్తున్నాను తప్ప నాకు వ్యక్తిగతంగా పార్టీ కానీ జగన్ గారైనా చాలా గౌరవం. మరి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కూడా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఏపీ ప్రగతిశీల భవన ఇతర నిర్మాణ సంఘం IFTU ఏలూరు ప్రెసిడెంట్ కాకర్ల సీను మరియు ఏలూరులో ఉన్న అన్ని సంఘాలు, కార్మిక సంఘాల నాయకులకు, రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, పట్టణ నాయకులకు, నాయకులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ కూనపరెడ్డి కృష్ణ గారు 6వ వర్ధంతి సందర్భం సాక్షిగా మరి ఎప్పటి నుండో కార్మికులకి ఏదో చేయాలి అని మా మనసులో, అందరి మనసుల్లో ఉన్నది. మా అందరం కలుపుకుని కార్మికులు ఇప్పుడున్న దృష్ట్యా టిఫిన్ చేయాలంటే 40 నుంచి 50 రూపాయలు, 60 రూపాయలు అవుతుంది. కానీ అది సగం ఆకలితోనే ఉంటారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు బిర్యానీ పెట్టాలి 50 రూపాయలకి. కార్మికుడు ఎంత తింటే అంత. ఉదయం టిఫిన్ బదులు బిర్యానీ తినొచ్చు, లేదా పార్సిల్ చేసుకుని మధ్యాహ్నం భోజనం టైంలో తినొచ్చు. మరి ఇటువంటి కార్యక్రమానికి కృష్ణ గారు వర్ధంతి సాక్షిగా చెప్పడం మా అందరి కార్మిక నాయకులందరికీ కూడా చాలా సంతోషకరంగా నేను భావిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని ఏలూరులో పట్టణంలో ఉన్న అన్ని రకాల కార్మికులు కూడా వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, ఇది నా ఒక్కడిది మాత్రమే కాదు, అన్ని కార్మిక సంఘాలు ఆలోచించుకుని మేము తీసుకున్న నిర్ణయం. అడ్రస్ ఏలూరు కాఫీ వార్బీజీ సెంటర్. మరి ఇటువంటి అవకాశం మీ అందరికీ కూడా మరొకసారి నేను పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale, 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.